Welcome to TG24TV. నేను మీ దివ్య. కీర్తి సురేష్ చేస్తున్న, చేయబోతున్న సినిమాలు నిజంగా ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. ప్రస్తుతం తమిళంలో రఘుతాత, రివాల్వర్ రీటా, కన్నెవేడి సినిమాలో నటిస్తున్నది కీర్తి. ఈ మూడు లేడీ ఓరియంటెడ్ సబ్జెక్టులే కావడం విశేషం. అలాగే వరుణ్ ధావన్ హీరోగా రూపొందుతున్న బాబీజాన్ సినిమాతో టాలీవుడ్ ఎంట్రీ కూడా ఇచ్చేనుంది ఈ మహానటి. ప్రస్తుతం చేస్తున్న సినిమాల వివరాలివి. తాజాగా తెలుగులో సుహాస్తో కలిసి నటిస్తున్నట్టు వార్తలు బలంగా వినిపించాయి.
అసలు ఇదేం కాంబినేషన్, కీర్తి ఎలా ఒప్పుకుంది అంటూ నెటిజన్స్ స్టోరీలు కూడా రాసిస్తున్నారు. అదే గనక నిజమైతే నిజంగా అది డేరింగ్ డెసిషనే. ఇక అసలు విషయానికొస్తే త్వరలో కీర్తి ఓ పాన్ ఇండియా సినిమాలో నటించనుందని విశ్వసనీయ సమాచారం. పైగా అందులో హీరో ప్రభాస్. అవును, త్వరలో ఈ అందాల భామ ప్రభాస్తో జతకట్టనుందనే వార్త ఫిలిం సర్కిల్స్లో బలంగా వినిపిస్తున్నది. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ప్రభాస్ నటించనున్న స్పిరిట్ చిత్రంలో కీర్తి సురేష్ కథానాయకిగా ఎంపికైందట. సంప్రదింపులు కూడా పూర్తయ్యాయని తెలిసింది. మొత్తంగా ప్రభాస్ నుంచి సుహాస్ దాకా, కోలీవుడ్ నుండి పాన్ ఇండియా దాకా అంతా కవర్ చేసేస్తున్నది ఈ మహానటి.